Hello friends, welcome to my channel Chaithu Telugu ammayi. So నేనైతే ఇప్పుడు మా పుట్టింటికి వెళ్తున్నాను. అదేనండి, మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. స్టేషన్కి అయితే బయలుదేరుతున్నాను. సో ఇంకా స్టేషన్కి అయితే అక్కయ్య తమ్ముడు వాళ్ళైతే అందరు అక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేము అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి అందరం కలిసి ట్రైన్లో అయితే వెళ్తాము. సో ఇంకా మా అక్కయ్య వాళ్ళ పాప ఇంకా మా పాప కలిశారు అంటే పక్కన వాళ్ళని కూడా పట్టించుకోరు, ఇంకా వాళ్ళట వాళ్ళదే. ఇక్కడ ట్రైన్ చూసారు ఎంత రష్ ఉందో. లక్కీగా మాకు రిజర్వేషన్ దొరికింది కాబట్టి మేము కూర్చోగలిగాము. ఇక్కడ ఇది రిజర్వేషన్ బోగి అయినా కూడా చూసారా అందరు ఎక్కేశారు, అసలు దిగడానికి కూడా ప్లేస్ లేకుండా ఉంది. ఫైనల్గా మా స్టేషన్ అయితే వచ్చేసింది, ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళగానే మా మమ్మీ అయితే చూసారా తులసి కోటకైతే దీపం పెడుతుంది. మా పాప అయితే నేను ఆర్పుతానమ్మమ్మ అనుకుంటా వెళ్ళి అగరబత్తులు అయితే ఆర్పేసింది. ఇంకా ఇక్కడైతే చూసారా మా అక్కయ్య వాళ్ళ పాప మా పాప రెడీ అయ్యి కూర్చున్నారు. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అదేనండి, టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము. వాళ్ళిద్దరైతే రెడీ అయ్యి కూర్చున్నారు. ఇంకా ఇక్కడైతే మా బావ పడుకొని ఉన్నారు. నైట్ అంతా నిద్ర లేదని అలా పడుకొనే ఉన్నారు. ఇంకా రండి చూపిస్తాను మీకు మా మమ్మీ మా తమ్ముడు. అక్కడ ఉంది మా మమ్మీ, లోపల డ్రైవ్ చేసింది మా తమ్ముడు. కార్ ఎక్కడ పార్కింగ్ పెట్టాలా అని అలా చూస్తున్నారనమాట రోడ్ దగ్గర. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. సో చెల్లి నేను తినిపిస్తాను తిను అనుకుంటా అక్క అయితే చెప్తుంది. చాలా క్యూట్గా ఉంది కదా. ఇక్కడ చూడండి మమ్మీ అక్క అయితే రెడీ అయిపోతున్నారు. ఇంకా తమ్ముడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. సో అందరం అయితే టెంపుల్కి బయలుదేరుతున్నాం. అదేంటి టెంపుల్కి అంటున్నారు మరి బ్రేక్ఫాస్ట్ ఎందుకు చేస్తున్నారు అని చాలామందికి డౌట్ అయితే రావచ్చు. కానీ యాక్చువల్గా ఇది మమ్మీ డాడీ అయితే హోమం మీద కూర్చుంటున్నారు. సో అది కంప్లీట్ అయ్యే వరకు త్రీ ఫోర్ అవుతుంది. ఇంకా పిల్లలు అయితే ఆకలి అయితే అస్సలు ఆగరు. సో ఇంకా మాకు కూడా ఇంకా త్రీ ఫోర్ అంటే కష్టమని ఇంకా మేమైతే తినేసాము. మమ్మీ డాడీ మాత్రం తినరు, హోమం కంప్లీట్ అయ్యాకనే తింటారనమాట వాళ్ళు. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా తమ్ముడు బావ వెనకాల బైక్ మీద వస్తున్నారు. ఇంకా మేమైతే కార్లో వెళ్తున్నాము. ఇక్కడ చూసారా మా పాప ఎలా పడుకుందో, మా నలుగురు మీద అలా పడుకొని ఉంది బెడ్ లాగా అనమాట. ఇంకా నిద్రపోతా నిద్రపోతా అని చెప్పింది కానీ అలా ఆడుకుంటుంది. ఇదైతే మైనింగ్స్ అనమాట, సింగరేణి మీకు ఐడియా ఉంటుంది కదా. సో సింగరేణిలో మా డాడీ వాళ్ళ డ్యూటీ దగ్గర ఇదైతే హోమం జరిగేది. సో వెనకాల మా తమ్ముడు వస్తుంటే వాళ్ళని పిలుస్తుంది మా పాప అక్క వాళ్ళ పాప ఇద్దరు కలిసి. చూసారా వెనకాల వాళ్ళైతే బైక్ మీద అయితే వస్తున్నారు. సో ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చాము. ఇది డాడీ వాళ్ళ డ్యూటీ అన్నమాట. సో ఇక్కడ అమ్మవారి దగ్గర హోమం మీద కూర్చుంటారు. ఒక ఫోర్ కపుల్ అయితే కూర్చుంటారు హోమం మీద.
చూసారా ఇక్కడ అమ్మవారిని ఎంత బాగా అలంకరణ చేశారో, చూడ్డానికి రెండు కళ్ళు కూడా చాలట్లేదు, అంత బాగున్నారు. ఇంకా హోమం అయితే స్టార్ట్ చేయడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు, ఏమేమి కావాలో హోమంకి అని. ఇంకా హోమం అయితే స్టార్ట్ అయింది. సో ఇంకా అక్కడ కూర్చున్న వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు. ఇంకా మేము సైడ్కి నిలబడి చూస్తున్నాము. ఇంకా హోమం జరుగుతుంటే ఇక్కడ మనకి బోనాలు పట్టుకొని కూడా వస్తున్నారు, ఇంకా బోనాలు పెట్టడానికి. సో ఇక్కడ చూసారు కదా బోనాలు ఎలా తీసుకొచ్చారో, ఇంకా అలా గుడిలోకి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ డ్యాన్స్ చేస్తుంది మా డాడీ, ఇంకా వాళ్ళతో అయితే డ్యాన్స్ చేస్తున్నాడు. సో ఇక్కడ హోమం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడే లంచ్ అనమాట. So three to four thousand people వరకు లంచ్ అయితే అరేంజ్ చేశారు. ఇంకా ఫ్యామిలీతో కూడా రావచ్చు అనమాట. సో అందరు ఫ్యామిలీతో కూడా వచ్చారు ఇక్కడికి. సో ఇక్కడ ఇంకా గర్ల్స్కి సపరేట్, బాయ్స్కి సపరేట్ అలా పెట్టారు. సో ఇంకా ప్రాబ్లం అయితే ఏం లేకుండా. సో ఐటమ్స్ కూడా చూస్తురండి ఎలా పెట్టారో. జిలేబీ, వంకాయ curry, dal curry, paneer curry, fry, banana, sweet, sambar, ఇంకా చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మమ్మీ వాళ్ళది అయిపోయాక వాళ్ళు కూడా మమ్మీ డాడీ అయితే తింటున్నారు. సో ఇదండి మా డాడీ వాళ్ళ డ్యూటీలో పూజ ఎలా జరిగింది అని. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.